హాయ్ అండి, ఈరోజు మెత్తాళ్ళండి చేపలు. మెత్తాళ్లతో మామిడికాయ వేసి కర్రీ చేస్తున్నాను పులుసు. ఈ విధంగా అన్ని తలకాయలన్నీ ఒలిచేసుకొని వాటర్లో శుభ్రంగా కడుక్కున్నానండి మూడు సార్లు. ఎలా చేస్తానో చూపించేస్తా. మిక్సీ జార్ తీసుకున్నానండి. ఎండు కొబ్బరి ముక్కలు చేసేస్తున్నాను. దానికి సరిపడమైన మెంతులు జీలకర్ర అండి వేయించుకున్నాను, వేయించుకొని వేస్తున్నాను, పచ్చి లేదు. దానికి సరిపడమైన అన్నీ వేస్తున్నాను. ఉల్లిపాయ, వెల్లుల్లి మెత్తగా పేస్ట్ కొట్టుకుంటామండి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. తగినన్ని పోపు దినుసులు వేసుకుంటున్నాను. ఎండుమిర్చి, వెల్లుల్లి, ఉల్లిపాయ ఇట్లా పెద్ద పెద్ద ముక్కలు చేసి వేసుకోవాలా. ఇవి కొద్దిసేపు మగ్గనిద్దాము. కొద్దిసేపు మగ్గిందండి. కొద్దిగా కరివేపాకు, టమోటా ముక్కలు చేసి వేసుకుందాము. ఇవి మెత్తగా ఉడికిపోవాలి టమోటాలు. ఒక నిమిషం పాటు మగ్గిందండి. ఇందులోకి కొబ్బరి పేస్ట్, అదే మసాలా పేస్ట్ అండి, అన్నీ కొట్టుకునింది. వాటర్ అండి, మసాలా వాటర్. ధనియాల పొడి ఒక టేబుల్ స్పూన్ వేసినాను ధనియాల పొడి. రెండు నిమిషాల పాటు ఉడికిందండి. ఇప్పుడు మామిడికాయ వేద్దాం ఇందులోకి. ముక్కలు చేసుకున్నానండి మాదిరిగా సన్నగా. ముందుగానే తాట చూపించి దాని మీద బొప్పటంతా తీసి చూపించినాను. మామిడికాయ ముక్కలు వేసేసుకున్నాను. ఈ ముట్టి కూడా వేసేసుకుంటున్నానండి ఇందులోకి. ఇది బాగా దగ్గర పడిందాక ఉడకనిద్దాము.
ఇలా ఉడికిపోవాలండి. ఈ మాత్రము గ్రేవీ ఉండాలి. సంగట్లేకి చాలా సూపర్గా ఉంటుందండి. నేను సంగటి చేసినాను, సంగట్లే బాగుంటుందని. అన్నం రైస్ లేకైనా బాగుంటుంది. రెడీ అయిపోయిందండి ఎండు చేపలు కర్రీ. మామిడికాయ ఎండు చేపలండి. ఈ మెత్తాళ్ళు అంటాం మేము. చాలా బాగుంటుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. బాయ్ అండి.